ఇప్పుడు ఈయన మాటల్లో అడుగుదాం.
హ్మ్.
అంటే ఆవిడ <smacks lips> అంటే ఇలా యూట్యూబ్‌లో కనిపిస్తున్న ఫేస్ కనిపిస్తున్నప్పుడు కొంతమంది అంటారు కదా మాటలు.
హ్మ్. హ్మ్.
మీ ఆవిడేంట్రా ఇలా ఇలా మాట్లాడుతున్నారు, ఇలా చేస్తున్నారు అవసరమా మీకు?
హ్మ్.
చక్కగా పని చేసుకోకుండా అనేవాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
అలాంటోళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళు చెప్తే నేనే తీస్తున్నా మీరెందుకు అంటావు అని చెప్తా అంతే కదా!
హ్మ్.
అదే అంతే చెప్తా కదా!
హ్మ్.
తీస్తాను నేను వాళ్ళకేం బాధ చెప్పు?
ఓకే. అంటే తీస్తున్నోడికి లేని బాధ చూస్తున్నోడికి
అంతే కదా! <chuckles>
ఆ!
ఎందుకంటారా?
అంతే.
ఏం అంతే కదా! మరి.
<chuckles>
పక్కనోళ్ళు ఇంతమంది మనకేం అవసరం చెప్పు?
ఆ!
ఆ!
సూపరు.
అంతే ఉంటది.
అయినా మేము ఎవరి గురించి పట్టించుకోమన్నా.
హ్మ్.
హ్మ్.
ఇంకెవ్వరి గురించి పట్టించుకుంటే మనం బ్రతకలేమనమాట.
అవును. అవును.
హ్మ్.
అందరి గురించి ఆలోచిస్తే మనం బ్రతకలేం.
హ్మ్.
ఇంక మనం బ్రతకాలి అంటే అందరి గురించి ఇడిచిపెట్టేసేయాలి.
హ్మ్.
హ్మ్.
అంతే.
అండ్ మన రీల్స్‌లో ఒక రీల్ చూసుకుంటే ఇదేదో మొక్క చూపిస్తే ఇదేం ఆకు అని <laughs> ఇదే
మేమైతే అదే అనుకుంటాం. <laughs>
<laughs> ఆ!
దూలగుండాకు.
మీ
మా సైడ్
తీట కోయిలాకు అంటారు దాన్ని.
తీట కోయిలాకంటారు.
తేటాకంటారు. మా సైడ్
ఆ!
ఆ!
దూలగండాకు ఏదో అంటారు.
ఆ!
<chuckles>
<laughs>
పట్టుకోగానే మామూలుగా ఉండదు.
ఆ!
దురదొస్తది
<chuckles>
ఆ!
బాగా.
దురదొస్తది.
ఆ!
ఆ! మాకు విలేజ్‌లో ఎవడైనా ఏమన్నా తీసుకెళ్ళి సైడ్‌లో ఇలాగనేసి ఎళ్ళిపోయాడు.
<chuckles> ఆ!
<laughs>
ఆడాయన గోక్కునేసరికి సరిపోయేది.
<laughs>
ఇక్కడ గూడా అట్నే చేస్తారు. నాయనమ్మలు, అమ్మమ్మలు అయితోళ్ళకు అట్లనే అంటారు.
ఆ! ఓకే.
<chuckles>
పనికి పోతే.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడంటే మీ యూట్యూబ్ ఛానెల్ ద్వారా కొంతమందేంటంటే, అంటే ఇక్కడ ఊరికి దూరం వెళ్ళిన వాళ్ళు చాలా మంది కనెక్ట్ అవుతున్నారు.
హ్మ్.
సో, అంటే ఊరు గురించి ప్రతి అప్‌డేట్ వస్తుంది.
చాలా మంది.
సో, ఊరి మెమోరీస్ ఇలా ఉంటాయనేసి.
హ్మ్.
హ్మ్.
సో, నెక్స్ట్ టైము మీరు వీడియోస్ పెట్టేటప్పుడు అంటే ఊరు పండగల గురించి ఇలాంటివి ఏవైనా వీడియోలు పెడతారా?
ఆ!
ఆ!
పెడతాం.
పెడతాం. పెడతాం.
హ్మ్.
అన్నీ ఊర్లో ఇప్పుడు బొడ్రాయి పండుగుంది.
హ్మ్.
బోనాలెళ్తారు.
హ్మ్.
పీర్ల పండుగ అయితది.
అన్నీ పెడతాం.
అవన్నీ పెడతా నేను.
హ్మ్.
హ్మ్.
అవన్నీ పెట్టేస్తా. అవన్నీ చూస్తూనే
ఊరు సంబంధించింది
హ్మ్.
ఉంటారిగ.
మొత్తం పెడతాం.
ఊరికి సంబంధించినయి అన్నీ పెడతాం మేము.
హ్మ్.
అట్లా.
అంటే ఓన్లీ అగ్రికల్చర్ అనే లేదుగా అన్నా.
హ్మ్.
హ్మ్.
అన్నీ అగ్రికల్చర్ అండ్ లాక్స్ అని గూడా ఉంది గదా!
హ్మ్. హ్మ్.
అందుకే అన్నీ పెడతాం మేము.
అవును.
హ్మ్.
ప్రతి ఒక్కటి చాయ్ తాగేది, అన్నం తినేది, ఆకిలూకేది అన్నీ పెడతా.
హ్మ్. చూస్తున్నా అంటే అన్ని
ఆ! <laughs> అన్నీ పెట్టేస్తా
మాయన్ని ఫాలో అయితారని చాలా
షార్ట్స్ పడతాయి.
నేను.
మంది కాపీ కొడతారు.
అవును.
ఆ!
అన్ని అందరూ చేస్తారు అట్లా
నేను పెట్టినయి ఇంకా చాలా మంది పెడతారనమాట.
హ్మ్.
నేనెట్లా పెడతానో అట్లనే పెడతారు చాలా మంది.
సేమ్.
ఆ!
హ్మ్.
సేమ్.
కాపీయా?
ఆ!
హ్మ్.
పక్క.
కాపీ. <laughs>
<chuckles> కాపీ
పక్కా.
కాపీ
కొట్టేత్తున్నారయితే.
హ్మ్.
కొట్టేస్తారనమాట చాలా మంది. రోజు ఒక 10, 15 మంది నాయి షేర్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఆ! అట్లనే చేస్తారు వాళ్ళు గూడా.
సో, ఇప్పుడెలా ఉంది మరి లైఫు బానే ఉందా?
మంచిగుంది.
ఫైనాన్షియల్‌గా?
హ్మ్. చాలా బావుందింకా.
ఫైనాన్స్‌లో కొంచెం అప్పులున్నాయన్న.
హ్మ్.
హ్మ్.
ఉంటాయి ఇంగ అప్పులంటే ఇగ ఖచ్చితంగా ఉంటాయిలే.
హ్మ్.
హ్మ్.
మేము మిడిల్‌గున్నాం గదా! ఉన్నోళ్ళైతే అప్పులుండవు గానీ, మేము మిడిల్‌గున్నాం
ఆ!
<chuckles>
కాబట్టి మాకు గూడా ఉన్నాయి అప్పులు.
హ్మ్. అంటే జనరల్‌గా మనం అందరూ కష్టపడేది పిల్లల కోసం అని అంటారనమాట.
హ్మ్.
అవును.
హ్మ్.
మరి అప్పులే ఉన్నాయి. ఇంకెప్పుడు కష్టపడి మనం పిల్లలకి ఏమిస్తారు?
ఏమిస్తామన్నా వాళ్ళని చదివిపిస్తున్నాం ఇగ.
హ్మ్. చాలు అంతే కదా!
మేమిచ్చేదేం లేదు ఇగ.
హ్మ్.
వాళ్ళని చదివిపిచ్చి మంచిగా వాళ్ళ చదువుకొని, మంచిగా చదువుకొని జాబ్ చేస్తారా ఇగ వాళ్ళ ఇగ
జాబ్ చేస్తే.
హ్మ్.
చేయడం మాత్రం మా బాధ్యత.
ఊర్లో ఉంటారా? <chuckles> ఊటీ
హ్మ్.
ఆ!
పోతారా అంటారా?
ఆళ్ళు అక్కడుంటారా?
హ్మ్.
ఇక్కడుంటారా? ఏం పని చేస్తారా అన్నది ఇగ ఆళ్ళదే అది.
హ్మ్.
గానీ మనమేం చేయలేం గదా!
ఏమో ఇలా చూసి చూసి ఆడు కూడా నేను యూట్యూబర్ అవుతా అంటాడేమో.
ఆ! <laughs> ఆ!
యూట్యూబ్ ఛానెల్ పెడతా అంటాడు.
యూట్యూబర్ ఏమి గారు.
<chuckles>
<laughs>
<laughs> యూట్యూబర్‌లయితే అనేమనరు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
లే యూట్యూబర్‌లో కూడా ఉన్నారు కదా!
ఆళ్ళకేముండదు.
లక్షలు సంపాదించినోళ్ళు మీరే
ఆ!
లక్షలు.
అన్నారు.
ఆ!
ఉన్న అందరు
ఉన్నదిగ.
కానీ
అందరికీ
రాదన్న, అందరికి
ఏదైనా
రాదు గదా!
ఏమొస్తదన్న?
కావాల్సింది చదువు కావాలి ఫస్టు.
హ్మ్.
ఆ!
హ్మ్.
మెయిన్
అదే.
హ్మ్.
అదే.
చదువుకోవాలి గూడా. అంటే యూట్యూబ్ అంటే నేను వ్యవసాయం చేస్తున్నా కాబట్టి ఇది పెట్టిన. వాళ్ళేం పెడతారు?
ఇక్కడ అవును. హ్మ్.
హ్మ్.
కష్టం గదా!
అవును.
అందుకనేసి. ఇంగ ఆళ్ళేం చేస్తారన్నది ఇగ ఆళ్ళ ఆళ్ళ
హ్మ్. అంటే మీరేమనుకుంటారు పిల్లలకి ఇలా ఇది చదివించాలి, ఇది చేయాలి అని అనుకుంటారు కదా!
మాకుందన్న. నా పిల్లలు చదువుకోవాలి, మంచిగా జాబ్ జేయాలి. నేనే చదువుకోలేదు. మేమే ఇట్లున్నాం, ఎండలో కష్టపడుతున్నాం.
హ్మ్.
వాళ్ళు మంచిగా చదువుకోవాలి, ఒక జాబ్ జేయాలి అని మాకుంటది.
హ్మ్.
కానీ వాళ్ళకెట్లుందో మనకుంటే అయితదా?
అవును.
మేము చెప్తాం అదే మంచిగా చదువుకోవాలి, మీరు జాబ్ జేయాలి అని.
హ్మ్.
హ్మ్.
ఇగ వాళ్ళేం చదువుకుంటామంటారు. ఇంగ ఆళ్ళది ఎట్లుందో చెప్పలేం.
హ్మ్.
అదృష్టం.
హ్మ్.
జాబ్ వచ్చేదుందో, చదువుకునేదుందో, యూట్యూబ్‌లో చేసేదుందో, వ్యవసాయం
హ్మ్.
<chuckles>
హుహు.
చేసేదుందో, ఏం చేసేదుందో మనకెట్ట వాళ్ళ
వాళ్ళ చేతుల్లోనే ఉంటది. ఆళ్ళ రాతలు.
ఆ!
చేతుల్లోనే ఉంటది గదా! మన చేతిలో ఏముండదు గదా!
హ్మ్. మన వరకైతే మనం చదివించేస్తాం.
ఆ! అంతే కష్టపడి మేమైతే చదివిపిస్తున్నాం
హ్మ్.
హ్మ్.
వాళ్ళనిప్పుడు.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు ఇక్కడుంటే చదవరని గూడా హాస్టల్‌లో ఏసిన.
ఆ!
వాళ్ళనిద్దరిని.
హ్మ్.
హాస్టల్‌లోనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు పెద్దాయన 10th, చిన్నాయన 6th.
Okay.
హ్మ్.
సూపర్.
కష్టపడి చేస్తున్నాం ఇగ మేము.
హ్మ్. ఇప్పుడు యూట్యూబ్ ఛానెల్ అంటే సోషల్ మీడియాలోకొచ్చినప్పుడు యూట్యూబ్ అవ్వచ్చు, ఇన్‌స్టా అవ్వచ్చు ఏదైనా పక్కన పెడితే, సోషల్ మీడియాలోకొచ్చినారంటే ఎంత గుడ్ ఉంటదో అంత బ్యాడ్ ఉంటది.
హ్మ్.
ఉంటది.
హ్మ్.
నెగెటివ్ ఎక్కువ స్ప్రెడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు ఎదుగుతుంటే చూడలేరని ఊర్లో ఎలా అంటారో,
హ్మ్.
అవును.
సోషల్ మీడియాలో కూడా అలాగే తగలడది.
ఆ! పక్కా, పక్కా ఉంటాను.
అవును.
సో, మీకొచ్చాయా బ్యాడ్ కామెంట్లు ఇలా ఇలా అని?
ఆ! వస్తాయన్న.
వస్తాయి.
వస్తాయి.
నాకు చదువు రాదు గదా! మెయిను.
ఆ!
<chuckles> అవి వచ్చినా
అదే. అదే.
ఆడేం పెట్టుకుంది నాకెందుకు?
నాకు <laughs>
<chuckles> అంతే మరి సింపుల్ అంతే.
<laughs> అంటే అంటదా?
హ్మ్.
అంతే గదా! వాడు ఏం పెడితే నాకేంది అని.
ఆ!
ఆ! నేను పట్టించుకోను. నాకు రాదు. నేను చూస్తా అది ఏం రాసిండో తెలవదు అందుల.
<chuckles>
<chuckles>
నాకెందుకు అది? నాకు అవసరమే లేదు గదా! ఇగ దాని గురించి తెలవదుగా నేను బాధపడనీకి మెయిను.
ఓకే. ఆ!
ఆయన చదువుతాడు గానీ చెప్పడు నాకింకా.
<chuckles> ఓకే.
<chuckles> అట్లా ఎవరన్నా చెప్తేనే తెలుస్తది నీకు బ్యాడ్‌గా కామెంట్ వచ్చింది అని గాని ఈయన చెప్పడు.
హ్మ్.
హ్మ్.
ఈయన ద్వారా నాకసలు తెలవదు.
హ్మ్.
అది బ్యాడొచ్చినా, గుడ్డొచ్చినా, ఏదొచ్చినా తెలవదు నాకు.
చెప్పరు.
చెప్పడు.
డబ్బులొచ్చి చెప్తారా?
ఆ! డబ్బులైతే చెప్తాడు.
అది ఫస్ట్ కావాలి.
<chuckles>
డబ్బులైతే చెప్తాడు. ఈ నెల ఇంత పడ్డాయి hemalatha అని.
హ్మ్. ఏమో ఇంకా సగం కట్ చేసి చిన్నిల్లు కట్టేస్తాడు.
<chuckles> ఏం లేదు.
<laughs>
ఆ!
ఆ!
సో, వైఫ్‌కి అంతగా సపోర్ట్ చేస్తున్నప్పుడు
చెప్పేసాడు.
హ్మ్.
ఆటోమేటిక్‌గా ఉంటదిలే నీట్‌గానే.
హ్మ్.
సో, అయితే బ్యాడ్ కామెంట్ మీరు మిమ్మల్ని అడగాలి ఇప్పుడైతే అలాంటి బ్యాడ్ కామెంట్స్ ఏమైనా వచ్చాయా?
వస్తాయి. నేను డిలీట్ చేస్తా.
హ్మ్. డిలీట్ చేసేత్తారు.
ఇంకోటి చెప్పానన్నా, మంచి కామెంట్ ఉంటే గుండెల్లో దాసుకుంటాం.
హ్మ్. హ్మ్.
చెడు కామెంట్ వస్తే తీసి
హ్మ్.
అంతే.
అది దానికి విలువ, చెడు కామెంట్ విలువ ఉంటది దానికి.
హ్మ్. హ్మ్.
మంచి కామెంట్ పెట్టడానికి వాల్యూ ఉంటది ఆడ.
హ్మ్.
అలా దాచిపెట్టుకుంటాం.
హ్మ్.
అందుకే అంట తులసాయి మొక్క, గంజి మొక్క.
అంతే కదా!
అంటే గంజి మొక్క అంటే ఇగ పీకి పడేస్తాం.
పీకి పడేది.
ఇక బస్.
ఆ!
తులసి మొక్క అంటే పూజ చేసుకుంటాం.
అబ్బా!
అంతే కదా!
ఆ!
మరి అంతే గదా!
అదే ఆ పెట్టే దానికి వాల్యూ ఉంటదా ఏమన్నా?
హ్మ్.
ఒక 5 సెకన్లు తీసేస్తాం దాన్ని.
హ్మ్.
ఎందుకు పెట్టాలి ఆడు? పని పాట లేకుండా పెడతారు బ్యాడ్ కామెంట్లు.
అవును. అంటే కొంతమందేంటంటే ఎందుకో మనుషుల్ని చాలా బాధ పెట్టినట్టు కొన్ని పెడుతుంటారు.
పెడతారు.
అట్లా ఎప్పుడు ఎక్కడ పని లేనోడు ఏం చేస్తారంటే టైం పాస్ వస్తారు కదా యూట్యూబ్.
ఆ! ఆ!
తాగుబోతు చేసారు, ఇది బాగా పోతుందిరా అని దానికి చెడు కామెంట్ పెట్టాలి.
ఆ!
అట్లా.
ఆయన చూసుకోవాలి.
ఆ!
అట్లా అని.
అదొక శునకానందం.
ఆ!
ఆ!
అంతే మరి కాదు.
ఆళ్ళకొక ఆనందం 5 నిమిషాలది.
ఆ! అంతే కదా!
హ్మ్.
అట్లా పెట్టడం అంతే.
ఇప్పుడు యూట్యూబ్ చేయాలన్నా కష్టమే కదా!
హ్మ్.
మీరు అంత దూరం వచ్చిర్రు. మీరు ట్రావెల్ చేసిర్రు. మీకు కష్టమే కదా!
హ్మ్.
ఎవరికైనా చేసే కష్టం తెలుస్తది వాళ్ళకి కూడా.
అదే గదా! హ్మ్.
ఆడు సింపుల్‌గా పెట్టేస్తాడు. రాత రాసిపోతాడు ఆడ.
ఆ!
ఆ!
ఒక కామెంట్‌లో రాసేత్తడు.
ఆ!
హ్మ్.
మనకెంత బాధ అనిపిస్తది?
అవును.
అంతే కదా!
కరెక్టే.
హ్మ్.
అండ్ నేను కూడా యూట్యూబ్‌లో చూసి ఏదో ఎక్కువగా సంపాదించేస్తారేమో అనుకోను గానీ, మనం మిడిల్ క్లాసే.
హ్మ్.
వీళ్ళు ఆ!
ఆ!
సో, అంటే యూట్యూబ్ మీద ఇంకా అయితే ఇంకా రాలేదు.
హ్మ్.
ఆహా! ఇంకా అంత రాలేదింకా.
మనకనేది రావాలని చూస్తాం. హ్మ్.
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 అంటే ఇల్లు కూడా చూస్తే కొంచెం నార్మల్‌గానే ఉంది.
మామూలేనా.
అది అత్తమ్మ,
అంటే
మీ ఇల్లు కట్టుకోలే ఇంకా.
మామయ్య వాళ్ళ ఇల్లది.
హ్మ్.
హ్మ్.
అది అత్తమ్మ, మామయ్యలు సంపాదించిన ఇల్లు.
అంటే ప్రతి ఒక్కరికి గూడా ఏంటంటే <smacks lips> సొంత ఇంటి కల అని ఉంటది.
హ్మ్.
హ్మ్.
సో, ఒక ఇల్లు కట్టుకోవాలి.
హ్మ్.
మన ఇంట్లో మనం ఒక ఇదుండాలి అని.
హ్మ్. హ్మ్.
మరి అలాంటి డ్రీమ్ ఏమైనా ఉందా?
అంటే నేను ఫస్టు మా పిల్లలు మంచిగా చదువుకొని మా ఇల్లంటే ఉన్నదిప్పుడైతే.
హ్మ్. హ్మ్.
హ్మ్.
కట్టుకోవాలి ఫ్యూచర్‌ల అని ఉంది గానీ, అది ఇంక టైం చెప్పలేమిగ.
హ్మ్. ఆ!
పిల్లలు చదవాలి ఫస్ట్ మెయిన్.
హ్మ్. మెయిన్ ఆళ్ళది. ఆళ్ళ సపోర్ట్ ఉండాలనేసి అంతే. ఆళ్ళు మంచిగా చదువుకొని ఏదన్నా సెట్ అయిపోయారనుకో అప్పుడు ఆటోమేటిక్‌గా కట్టుకోగలుగుతాం కదన్న.
హ్మ్. హ్మ్.
ఆళ్ళేదన్నా జాబ్ చేస్తే అప్పుడు సెటిల్ అయిపోతాం అనుకుంటాం.
హ్మ్.
హ్మ్. అంటే
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఈ వ్యవసాయం మీద చూసుకుంటే మనకి తెచ్చిన అప్పు తీర్చడానికే సరిపోతుంది.
హ్మ్. అంతే.
ఆ!
అవును.
ఎందుకంటే సంవత్సరం అంతా 6 నెలలు కష్టపడితే ఆళ్ళకి తీర్చిగా మనకు తినడానికి ఉంటుంది కొంచెం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంటదంతే.
హ్మ్.
అంటే దాని మీద ఇల్లులు కట్టేసినంతయితే ఉండదు.
అంత ఏం రాదన్న, అంత రాదు.
ఉండదు. ఇల్లులు కట్టే అంత ఉండదేం.
హ్మ్.
హ్మ్.
ఇగ రెగ్యులర్‌గా బయట ఇగ వర్క్ ఎక్కువ పని చేసి, వ్యవసాయం చేసుకొని అట్లా చేస్తే
హ్మ్.
హ్మ్.
కొంచెం ఉంటదిగ.
హ్మ్. అంటే ఏదైనా బిజినెస్ ఏదైనా పెట్టాలనే ఐడియా ఏమైనా ఉందా?
ఏది పెట్టినా డబ్బు కావాలి కదన్న.
హ్మ్.
అంతే కదా! డబ్బు కావాలి కదా!
అంతేలే అది కరెక్టే.
డబ్బుల్ని ఏం చేయగలుగుతాం?
పెద్ద లాజిక్ అది.
డబ్బులు ఏం చేస్తాం మనం?
హుహు.
హ్మ్.
ఇదంతా వ్యవసాయం చేస్తున్నాం. తిండికి వెళ్తున్నాయి, తింటున్నాం.
హ్మ్.
వచ్చిన కష్టం చేసుకొని బతుకుతున్నాం.
అవును.
ఇప్పుడు ఏది చేయాలన్నా డబ్బు కావాలి కదా!
హ్మ్.
డబ్బులు అయినా వస్తాయి.
కానీ ఇప్పుడు వ్యవసాయం చేసి అంటే కొంతమంది వ్యవసాయం, వ్యవసాయం అంటాం కానీ వ్యవసాయం నుండి అని పెట్టేవారు రైతు నుండి చాలా మంది మంచి స్టేజ్‌కెళ్లారు.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ సీజన్ చూసుకుంటే 'బిగ్ బాస్'కెళ్ళాడు పల్లవి ప్రశాంత్.
అలాగే.
వాటరుండి ఒక 6, 7 ఎకరాలుంటే ఏం కాదన్న.
హ్మ్.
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 వాటరుండాలె ఫస్ట్ ఆఫ్.
వాటరుండాలి.
హ్మ్.
హ్మ్.
హ్మ్. అంటే ఇప్పుడు